ఈరోజు ఇంకా మెసేజ్ రాలేదే. మనం హెల్ప్ కోసం ఒకరిని అడిగాము, వాళ్ళు ఇంకా మెసేజ్ చేయలేదు. ఓ, మెసేజ్ వచ్చింది. ఓకే ఓకే, అతనేనా? ఏవేవో వస్తున్నాయి, ఆయన మాత్రం మెసేజ్ చేయట్లేదు. మన హెల్ప్ ఆయన దగ్గర నుంచి వస్తాను ఎన్ని రోజుల నుంచి ఎదురు చూస్తున్నాం. కనీసం ఆ అమ్మాయి అయినా మనకు హెల్ప్ చేస్తుందేమో చూద్దాం. అమ్మాయి ఇంకా మెసేజ్ పెట్టలేదు. వాడికి కూడా చెప్పాము, వాడు ఇంకా మెసేజ్ పెట్టలేదు. ఓకే, వాడేమో చూద్దాం ఒకసారి. లేదు, అసలు హెల్ప్ వస్తుందన్న హోపే లేకుండా పోయింది. వాడు తప్ప అందరూ మెసేజ్ చేస్తున్నారు, ఆ అమ్మాయి తప్ప అందరూ మెసేజ్ చేస్తున్నారు. చా, ఇలా మనము అనేక విధాలుగా మనం హెల్ప్ కోసం చూస్తూ ఉంటాం కదా. మనము ఒక విషయము ఒక ఫ్రెండ్ దగ్గర నుంచో, ఒక అమ్మాయి దగ్గర నుంచో, ఒక అబ్బాయి దగ్గర నుంచో మనం హోప్ పెట్టుకొని ఉంటాం. హోప్ మనుషుల మీద పెట్టుకొని వాళ్ళు చెప్పిన మాట చేయలేకపోతారు, చేయగలిగి కూడా చేయలేకపోతారు. కొంతమంది వాళ్ళ సామర్థ్యం సరిపోక చేయలేకపోతారు. కానీ దేవుడు ఏం చెప్తున్నాడు? యిర్మియా ముప్పై మూడు మూడులో ఏం చెప్తున్నాడు? నాకు మొర్రపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులు నీకు తెలియజేతును. Call to me, I will answer you and will tell you great and un unsearchable hidden things అని ఉంటుంది. ఇంకో చోట Matthew seven సెవెన్లో అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరకను, తట్టుడి మీకు తీయబడును. Knock and door will be open, seek and you will find it అని మనకి స్పష్టంగా వాక్యంలో సెలవిచ్చున్నాను. మనము ఎప్పుడైతే మన హోప్ని దేవుడి మీద పెట్టుకుంటామో ఖచ్చితంగా దేవుడు మాట్లాడతానని, ఖచ్చితంగా దేవుడు ఆన్సర్ ఇస్తానని ఇక్కడ వాక్యంలో స్పష్టంగా చెప్తుంది. మనం ఈరోజు మన హోప్ని దేవుడి మీద పెట్టుకుందాం, మన ఆన్సర్ని దేవుని దగ్గర నుంచి తీసుకుందాం. ఈ వాక్యం మన జీవితంలో నూరంతలుగా ఫలం దయచునుగాక. ఆమేన్.